జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి కొత్త బాడీ అధికారికంగా ఎన్నికైంది.
అందరికీ నమస్కారం. జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అనే ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం యూత్ ని ఎంకరేజ్ చేస్తూ, అలానే ఉమెన్ ఎంపవర్మెంట్ ఈ దిశగా నడుస్తుంది.
బాధ్యతలు స్వీకరిస్తున్న జేసీఎం జయలక్ష్మి మాట్లాడుతూ, నూతన సంవత్సరంలో పారదర్శకత, బలమైన టీం వర్క్, వినూత్న ఆలోచనలు, మహిళ మరియు యువత సాధికారత మరియు సమాజానికి ఉపయోగపడే ప్రభావవంతమైన ప్రాజెక్టులకు ప్రాధాన్యమిస్తూ పనిచేస్తామని తెలిపారు.
ఇది వందకు పైగా దేశాల్లో ఆ, నెలకొల్పిన గ్లోబల్ ఆర్గనైజేషన్. ఇందులో మేము ఎవ్రీ ఇయర్ కొత్త టీం అనేది ఫామ్ అవుతూ ఉంటది. అలానే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కి నేను జయలక్ష్మి తేజాని నేను ప్రెసిడెంట్ గా తీసుకుంటున్నాను. అలానే నా టీంతో, టీం వర్క్ తో ఆ, ముందుకి టీం వర్క్ తో కొత్త ఆలోచనలతో ముందుకి నడవాలని ఆ, ప్లాన్ చేసుకున్నాము. ముఖ్యంగా ఆ, దీంట్లో skill development, training program, personality development, అలానే ఆ, ఇప్పుడు సమాజానికి కావాల్సిన రిక్వైర్మెంట్ ని గుర్తిస్తూ, అలానే ఎక్కడైతే మొక్కలు లేవో ఆ ప్రదేశాల్ని మా- ఒక టీం ఫామ్ అయ్యి ఆ, అలాంటివి గుర్తించి అక్కడ కొత్త మొక్కల్ని నాటుతూ, నాటడం వరకు వదిలే వదలకుండా దాన్ని సంరక్షిస్తూ, ఒక టూ ఇయర్స్ దాకా వాటిని సంరక్షిస్తూ ఆ, అన్న- అన్నట్టు ప్లాన్ చేసుకుంటున్నాము. ఆ, ఈ కొత్త ఫామ్ ఈ కొత్త టీం ఓత్ వచ్చేసి రేపు ఆ, చక్రీ హోటల్లో సాయంత్రం ఆరున్నరకి జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా వైస్ ఛాన్సలర్ ఉ- ఆచార్య ఉమా గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులు, అలానే ఆ, మా జేసీ ఆర్గనైజేషన్ మెంబర్స్, అలానే తిరుపతి ప్రజలందరూ రావాలని ఆహ్వానిస్తున్నాము. Thank you.